जो कभी इसके शिल्पकार है, हमारे देश के गौरव माननीय प्रधानमंत्री श्री नरेंद्र मोदी जी को।
ప్రజాసేవను పరమోద్దేశ్యంగా తీసుకుని ముందుకెళ్తున్న నేత. ధైర్యం, నిజాయితీ, దేశభక్తి ఈ మూడే ఆయన వ్యక్తిత్వంలోని మూల స్తంభాలుగా, ప్రజలే నా శక్తి అనే నినాదంతో సాధారణ మనిషి ఆవేదనకు స్వరం విచ్చి సమస్యలు తీర్చేటువంటి జనసేనాని, జననేత, ఉప ముఖ్యమంత్రి శ్రీ pawankalyan గారి సందేశం.
ప్రధానమంత్రి గారికి ప్ర- ఇంకొకసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేమందరం ఈ కూటమి ఒక పదిహేను ఏళ్ళకి తక్కువ కాకుండా బలంగా ఉండాలి. మనందరం ఎంత బలంగా ఉండాలి అంటే ఇంక ఇది తప్ప ఇంకెవరికి ఏది రాదు. ఇబ్బందులున్నా ఏ ఉన్నా తట్టుకొని నిలబడి, ఎందుకంటే ఈ రోజున ప్రధానమంత్రి గారు మనకు వచ్చి అండగా ఉన్నారంటే ఈ పెట్టుబడులను కానీ ఈ నమ్మకాన్ని కానీ ఎటు మాత్రం సడలించకుండా మేము ముందుకెళ్తామని మీ అందరికీ తెలియజేసుకుంటూ.